నిజదేవుని అయిన యేసయ్యను నమ్మకపోతే ఉగ్రత పాలైపోతాము, గలిబిలులు రేగుతాయి. అందును బట్టి మనం ఆశీర్వదింపబడడానికి ఇష్టపడాలి కానీ శాపాన్ని కొని తెచ్చుకునే వారముగా ఉండకూడదు. అది గ్రహించవలసిన విషయం. చాలా మంది ఏం చేస్తున్నారంటే జ్ఞానోదయము కలిగి బుద్ధి తెచ్చుకుని ప్రభు సన్నిధిలో మోకరించడానికి ఇష్టపడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఆ ఏమైందిలే మనకి, ఆ ఉగ్రత ఆ ప్రళయం మన మీదకి వస్తే ఏమైంది, ఆ సమస్య మన మీదకి వస్తే ఏమైంది, మేమైనా చనిపోతామే ఏంటి, మేము బ్రతుకుతాం, మా ఎదురున్న వాళ్ళే చనిపోతారు, మా ఇల్లే ఎత్తు మీద ఉంది అనుకున్నారట వాళ్ళు. చూసారా ఏమనుకున్నారండి? ఒక ఆయన మా ఇల్లే ఎత్తు మీద ఉందని ఇంటి మీద నుంచుని వీడియో తీస్తున్నాడు. ఆ ఇంటి ఆయన ఇంటి మీద కూడా వచ్చేసిందండి భయంకరమైన ప్రళయం, జల ప్రళయం. ఈ భయంకరమైన జల ప్రళయము రాళ్లతోనూ చెట్లతోనూ బురదతోనూ కొట్టుకొస్తుందంట. ఉట్టి నీళ్లు మాత్రమే వస్తే ఈదుకుని బయటికే వెళ్ళిపోతారు, బురద వస్తే ఎలా ఈదుతారు? ఈదలేక అందులోనే కూరుకుపోయి చనిపోయారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదొకటే కాదండి, ఇంతకు ముందు దినముల్లో కరోనా వైరస్ అనే భయంకరమైన మహమ్మారి అని బయలుదేరి మన మీదకి వచ్చేసింది. ఒక దేశం మీద కాదు, ప్రపంచమంతా గడగడ వణికించింది. ప్రజలందరూ నిలబడి ఉన్నవాడు నిలబడి ఉన్నట్లే పడిపోయి చనిపోతున్నారు. ఆ అటువంటి ఉగ్రత నుంచి దేవా మమ్మల్ని కాపాడు, రక్షించని ప్రార్థన చేయగా దేవుడు వారిని రక్షించాడు. దేవునికి స్తోత్రం. అంటే మనల్ని రక్షించాడు. మనం బ్రతికి విర్రవీగాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద అసూయ పడాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద తిరగబడాలి అని కాదు. మనల్ని బ్రతికించాడు అంటే ఇంకా మనము మంచిగా బ్రతకాలని కోరిక కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రాలు. ఇటువంటి భయంకరమైన దినముల్లో దేవుని ప్రేమను దేవుడు వెల్లడి పరుచుతూనే ఉన్నాడు. ఆయన కృపను తన ప్రజల ఎడల చూపించుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలండి. భూమి మీద ప్రకృతి మనుషుల మీద తిరగబడే దినములు ఎందుకు తిరగబడుతున్నాయి అంటున్నాడు ఒక ఆయన. పాపం ఎక్కువైపోయి లోకములో లోకములో దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక, దేవుని వాక్యానికి భయపడక మనుషుల మీద ప్రకృతి తిరగబడిపోతుంది. తిరగబడిపోకుండా ఉండాలి అంటే ప్రభు సన్నిధికి రావాలి. అటువంటి దినములు మనము చూడకుండా ఉండాలి. ప్రభు మా మీదకి, మా ఇరుగు పొరుగు వారి మీదకి, మాకు ప్రక్కనున్న రాష్ట్రాల మీదకి, పక్కనున్న దేశాల మీదకి ఏ సమస్య రాకూడదు. అందరూ సమాధానంగా ఉండాలి. అందరూ నీ దీవెన నీ కృపను పొందాలి ప్రభు అని ప్రార్థన చేసేవారు ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. మనము కూడా నమ్మదగిన వారుగా ఉండాలి, నమ్మకము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ నమ్మకము ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటే లూకా సువార్త పదహారు అధ్యాయం పది వచనములు అంటున్నాడు, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండగలడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండును. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నమ్మకంగా ఉంటున్నామా మనం? దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉంటున్నామా?
ప్రార్థనలో నమ్మకముగా ఉంటున్నామా? వాక్య ధ్యానములో నమ్మకంగా ఉంటున్నామా? దేవుని సహవాసములో నమ్మకముగా ఉండగలుగుతున్నామా? కుటుంబంలో భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య నమ్మకముగా ఉండగలుగుతున్నామా? పిల్లలు తల్లిదండ్రుల ఎడల, తల్లిదండ్రులు పిల్లల ఎడల నమ్మకముగా ఉండగలుగుతున్నారా? ఈ నమ్మకము దేవుడు కోరుకుంటున్నాడు. బడా నమ్మకమైన మంచి దాసుడా అంటాడంట. ఈ వచ్చే దినములో సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా లోకంలో కలిసిపోలేదు, పాపం చేయడానికి ఇష్టపడలేదు, గలిబిలులు సృష్టించుకోవడానికి ఇష్టపడలేదు. నీ భక్తిని, నీ నిజాయితీని, నీ నీతిని నీవు కాపాడుకున్నావు. నేనిచ్చే రక్షణ కిరీటమును నీవు జాగ్రత్త పరిచేవు కనుక బడా నమ్మకమైన మంచి దాసుడా, నేను నీకు మంచి బహుమానం ఇస్తున్నాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ బహుమానం పొందడానికి మనం నమ్మకంగా ఉండాలిగా, గలిబిలీలు సృష్టించే వారిగా ఉండకూడదుగా. ఒకరి ఎడల ఒకరు నమ్మకముగా కలిగి జీవించగలుగుతున్నామా? జీవించలేము. కారణం ఏంటంటే ఈ లోకములో ఉన్న గలిబిలులు, దుష్ట క్రియలు, దుష్ట సాంగత్యము, దుష్ట ఆలోచనలు మనలను నమ్మకముగా ఉండనీయకుండా దూరపరిచి, నమ్మకానికి దూరపరిచి అపనమ్మకస్తులుగా చేసేస్తుంది. దీనిని దూరపరుచుకోవాలి అంటే మొదట దేవునితో నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, మరణమయ్యేంత వరకు నమ్మకముగా ఉండగలగాలి. మరణమయ్యేంత వరకు నమ్మకముగా ఉండగలగాలి.